9వ తారీఖు ప్రీ రిలీజ్ కూడా ఉంది కదండి.
మాట్లాడదాం, ఆచారాన్ని ఫాలో అవుదాం. ఓకే, ఒక చిన్నదేమన్నా అడ్రస్ చేస్తారు మరి, వీళ్ళు ఎనర్జీతో ఊగుతున్నారు కాబట్టి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే. ఎట్లుంది లైలా? ఛాతి చపాత్ అయిందా? సో థియేటర్లకి మీరు కూడా నవ్వి నవ్వి మీ ఛాతి చపాతీ కావాలని డిసైడ్ అయినాం మేము. So definitely Laila trailer release అయింది కాబట్టి I want trailer to speak for some time. మాకు ప్రీ రిలీజ్ కూడా ఉంది ఇంకా అప్కమింగ్ది. బట్ ఇక్కడికి సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియాకి, వచ్చిన ప్రతి ఒక్క అభిమానికి, ఫ్రెండ్కి, సపోర్టర్కి అందరికీ thank you so much. అందరికీ thank you so much. So
Yeah, నా దగ్గర కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. బేసిక్గా ఇవి లైలాకి కాదు, లైలాని ఎలాగో మేము
మీ ఫ్యాన్ ఫాలోయింగ్ అసలు
ఏంటి ఆయన రాగానే
తాతగారికి మీ అందరి తరపున హాయ్.
ఓకే. సో కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఇది లైలాకి కాదు, ఇది సోను మోడల్కి అండ్ అలాగే vishwak sen గారికి.
Yes,
so ఈ రెండు రోల్స్లో మీరు ఇంకాసేపు ఉండాలన్నమాట రెండిట్లో.
okay
okay, so అలా అయితే ఒకవేళ మీరు సోను మోడల్ అయితే ఈ ఆన్సర్ అంటే ఈ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ చేస్తారు, vishwak sen గారు ఎలా ఆన్సర్ చేస్తారు అనేది తెలుసుకుందాం.
okay.
ఇప్పుడు తెలుసుకుందామా? సో ఇద్దరిలో ఎవరికి ఎక్కువ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, vishwak sen కా సోను మోడల్ కా?
Sonu model, Sonu మోడల్కి
అరే ఎవర్రా మీరు ఇలా ఉన్నారు ఇంత టాలెంటెడ్గా?
ఇన్ని లైట్లు పెట్టుకొని ఇక్కడ స్టేజ్ మీద కూర్చొని చెప్తా మీకు అన్ని
మాకు తెలుసు ఎవరికి ఉన్నారు అని. ఏమంటారు మీరేమంటారు, మీ ఆన్సర్ ఏంటి? vishwak sen గారు మీకే.
కదా, నాకే తక్కువ కదా.
ఓకే ఓకే, ఎవరన్నా చిరాకు తెప్పిస్తే vishwak sen గారు ఎలా రియాక్ట్ అవుతారు, సోను మోడల్ గారు ఎలా రియాక్ట్ అవుతారు?
vishwak sen గారు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోతారు ఈ మధ్య. సోను మోడల్ క్యారెక్టర్గా
vishwak sen ఇవ్వాలంటే ఇస్తారు?
ఏం లేదు, అది కొంచెం ఫుల్ లేడీస్ అనమాట. అప్పుడప్పుడు నాకు కూడా పార్లర్కి పిలిస్తే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి అడుగుతా అంతే.
అది రిక్వెస్ట్ కదా, టిప్ ఎందుకైంది?
టిప్ప ఏమి ఇస్తాం, సోను గాడికి అన్నీ తెలుసు.
సరే, సోను మోడల్ vishwak sen గారికి ఎలాంటి టిప్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
కొంచెం లైఫ్లో కలర్ పెంచుకో ఎప్పుడు అట్లా.
Vishwak సేన్కి సోను మోడల్ ఎలాంటి టిప్ ఇస్తాడు అంటే, సోను మోడల్ అంటాడు, జర లైఫ్లో నా లెక్క కలర్ఫుల్ వరల్డ్ ఉండు, మనోడు అంటే ఎప్పుడు అమ్మాయిలు పువ్వులు అట్లా మధ్యలో ఉంటాడు సోను మోడల్ అట్లా.
ఓ Vishwak Sen గారు అసలు కలర్స్ గురించి తెలియనే తెలియదు ఆయనకి.
ఎస్,
Okay, last and final question, Vishwak Sen గారి వ్యాలంటైన్స్ డే ప్లాన్స్ ఏంటి?
Vishwak Sen day Valentine's Day plan అందరికి తెలుసు. నేను నాతో పాటు సింగిల్గా ఉన్న అందరం కలిసి లైలాన్ కలవనికే పోతున్నాం అందరు.
ఈ వెన్యూలో అమ్మాయిలు కూడా ఉన్నారు, ఆయన సింగిల్ అని చెప్పరికే చెప్పారనమాట వెంటనే.
వాళ్ళు సోను మోడల్ దగ్గర పోతారు, మేము సోను మోడల్ దగ్గర పోతే మీనింగ్ మారుతుంది మళ్ళా.
ఓకే, ఈ ఆన్సర్కి నాకు సంబంధం లేదు. సో ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ Q&A సెషన్లోకి వెళ్ళిపోదాము.
ఎస్,
అగో ఆల్రెడీ murthy గారి దగ్గర మైక్ ఉంది కాబట్టి, murthy గారు మామూలుగా మేము హీరోల్ని అటు తిరిగి ఒక హాయ్ చెప్పండి అంటాము, ఇప్పుడు మిమ్మల్ని అనేలా ఉంది, ఒకసారి మీరు అటు తిరిగి ఒక హాయ్ చెప్పాలేమో.
మార్కెట్లో మీ క్రేజ్ చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది సార్.
సరే, ఇది అవుట్ ఆఫ్ the syllabus అండి.
ఒకసారి హాయ్ చెప్పారు సార్, ఒకసారి నిల్చొని చెప్పారు సార్, ఒకసారి నిల్చొని చెప్పండి.
సాధారణంగా
ఓకే.
సరే, ఓకే,
చాలు ఇవాళకి చాలు.
సరే.